ఇంగ్లాండ్ cricket లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆ జట్టు మాజీ ప్లేయర్ లెజెండ్ wayne larkins కన్నుమూశారు. larkins వయసు డెబ్బై ఒక్క సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆయన. శనివారం రాత్రి తుది శ్వాస విడిచారు. యూకేలోని బెడ్ఫోర్డ్ షైర్కు చెందిన larkins పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తొంభై ఒకటి మధ్య పదమూడు టెస్టులు, ఇరవై ఐదు వన్డేలు ఇంగ్లాండ్ తరపున ఆడారు. మంచి క్రికెటర్గా పేరు సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ప్రపంచ కప్ రన్నరప్గా నిలిచిన ఇంగ్లాండ్ జట్టులో larkins భాగంగా ఉన్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై వెస్టిండీస్ పర్యటనలో ఇంగ్లాండ్కు అద్భుతమైన విజయాలు అందించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హైదరాబాద్లో ఆస్ట్రేలియాపై larkins నూట ఇరవై నాలుగు సంచలన సెంచరీతో మెరిశారు. ఓవరాల్గా ఇంగ్లాండ్ తరపున ఆయన వెయ్యి ఎనభై నాలుగు పరుగులు చేశారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇంగ్లాండ్ cricket బోర్డు ఆదేశాలు ఉల్లంఘించి దక్షిణాఫ్రికా పర్యటనకు వెళ్లిన జట్టులో ఆయన కూడా ఒక ఆటగాడిగా సభ్యుడిగా ఉన్నారు. దీంతో ఆయనపై మూడు సంవత్సరాలు నిషేధం విధించారు. లేదంటే larkins మరిన్ని మ్యాచ్ల్లో ఇంగ్లాండ్కు ప్రాతినిధ్యం వహించేవారు. కానీ first class cricket, list A cricket లో మాత్రం అద్భుతమైన ట్రాక్ రికార్డ్ ఆయన పేరిట ఉంది. డొమెస్టిక్ cricket లో larkins పేరిట ఎనభై ఐదు సెంచరీలు, నూట ఎనభై రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. రెండు ఫార్మెట్లు కలిపి నలభై వేల ఏడు వందల ముప్పై ఆరు పరుగులు సాధించారు. బౌలింగ్లో కూడా నూట పంతొమ్మిది వికెట్లు పడగొట్టారు. ఆయన మరణం పట్ల ఇంగ్లాండ్ cricket బోర్డు సంతాపం వ్యక్తం చేసింది. larkins చాలా కాలంగా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతూ తాజాగా మరణించారు. పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఇరవై రెండున యునైటెడ్ కింగ్డమ్లోని రాక్సన్స్ అనే చిన్న గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి తొంభై ఒకటి మధ్యకాలంలో england cricket జట్టు తరపున wayne larkins ఆడారు. టెస్టులో మూడు హాఫ్ సెంచరీలు, వన్డేలో ఒక సెంచరీ ఉంది. దేశీయ cricket లో ఆయన మొత్తం నాలుగు వందల ఎనభై రెండు ఫస్ట్ క్లాస్, నాలుగు వందల ఎనభై ఐదు లిస్ట్ ఏ మ్యాచ్ల్లో ఆడారు. ఆయన మరణం పట్ల ఇంగ్లాండ్ cricket బోర్డు సంతాపం తెలియజేసింది. పలు దేశాల క్రీడాకారులు కూడా ఆయన మరణ వార్త విని సంతాపాన్ని ప్రకటించారు. మొత్తం రెండు ఫార్మేట్లో నలభై వేల పరుగులు సాధించారు ఆయన. అది ఒక ట్రాక్ రికార్డుగా ఉందనే చెప్పాలి ఆయన పేరిట. బౌలింగ్లో కూడా ఆయన అదరగొట్టారు. నూట పంతొమ్మిది వికెట్లు పడగొట్టారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నారు. చివరికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఈ లెజెండ్ క్రికెటర్ కన్నుమూశారు. ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదికగా cricket ప్రముఖులు, cricket ని ఆరాధించేవారు ఆయనకు నివాళులర్పిస్తున్నారు.